హలో అండి, నేను మా బుడ్డిది రెడీ ఎక్కడికి వెళ్తున్నాం అనుకుంటున్నారా? ఈరోజు జాతీయ సైన్స్ దినోత్సవం అన్నమాట. ప్రతి సంవత్సరము ఫిబ్రవరి ఇరవై ఎనిమిదవ తేదీన జాతీయ సైన్స్ డేను ఘనంగా జరుపుకుంటారు కొన్ని స్కూళ్ళల్లో. భౌతిక శాస్త్ర పరిశోధనను మలుపు తిప్పిన రామన్ ఎఫెక్టును భారతీయ శాస్త్రవేత్త సివి రామన్ కనుగొన్నది పంతొమ్మిది వందల ఇరవై ఎనిమిది ఫిబ్రవరి ఇరవై ఎనిమిది. అందువల్ల ఆ తేదీన జ్ఞాపకార్థం సైన్స్ డేను జరుపుకుంటాం అన్నమాట. నేను కూడా మా మా యష్ను తీసుకొని కొన్ని స్కూల్స్కి అయితే చూసి వచ్చాము. చూడండి, సివి రామన్ ఫోటోను యశు ఎలా నమస్కారం చేసుకుందో. సివి రామన్ గారి చిత్రపటాన్ని నమస్కారం చేసుకోవడం అయిపోయిన తర్వాత పిల్లలు చేసిన ప్రాజెక్టులను చూడడానికి వచ్చాము. చూడండి, పిల్లలు ఒక్కొక్కటి ఒక రకంగా చాలా బాగా చేశారు. చూడండి, గ్రీన్ హౌస్ అంట, ట్రాఫిక్ రూల్స్, డైజెషన్ సిస్టము, చూడండి డే అండ్ నైట్ అంట. ఇది బాగుంది, ఈ ప్రాజెక్ట్ కూడా చాలా బాగుంది. చూడండి, యశు ఎంత ఇదిగా చూస్తుందో, బాగా జాగ్రత్తగా గమనిస్తుంది. చూడండి, ఆ పాప వాళ్ళు చెప్పేవి ప్రాజెక్ట్ గురించి వివరంగా చెప్తూ ఉంటే ఎంత జాగ్రత్తగా వింటుందో, తనకేమో అర్థమవుతుందేమో అన్నట్లు చూడండి జాగ్రత్తగా వింటూ ఉంది. <laughs> కాసేపు కొంచెం సతాయించింది కానీ తర్వాత బాగానే ఉంది. చూడండి, ఈ ఈ ప్రాజెక్ట్ కూడా చాలా బాగుందండి. ప్రాజెక్టు ఎయిర్ పొల్యూషన్ అంట. పొల్యూషన్ లేకుండా మనము కాలుష్యాన్ని ఎలా నివారించాలనే దాని గురించి చాలా బాగా చెప్పారు. ఇది వచ్చేసి చంద్రయాన్ త్రీ అంటండి. ఈ ప్రాజెక్ట్ కూడా చాలా బాగుంది. పిల్లలు చాలా కష్టపడి బాగా చేశారండి. అన్ని ప్రాజెక్ట్స్ అయితే చాలా బాగున్నాయండి. వాటర్ ఫాల్ అంట చూడండి, ఇది వాటర్ ఫాల్ ఈ అమ్మాయి చాలా బాగా చెప్పింది. నెక్స్ట్ వచ్చేసి ట్రాఫిక్ మోడర్న్ రూల్స్ అంట అంటే అది చూడండి. ఇది వచ్చేసి పల్సెస్, పల్సెస్ గురించి చాలా బాగా చేశాడు అబ్బాయి, బాగా చేశాడండి. చాలా బాగా కష్టపడినారు. చిన్న చిన్న పిల్లలైనా కానీ చాలా బాగా కష్టపడినారండి. నెక్స్ట్ వచ్చేసి వాళ్ళ ఒపీనియన్ రాయమన్నారు. అందరూ చాలా బాగా చేశారు కాబట్టి ఎవరిని నిరాశపరచకూడదు కదా, మనము పిల్లలు కదండి, చాలా బాగా చేశారు. అందుకు అన్ని ప్రాజెక్ట్స్ చాలా బాగున్నాయని రాసామండి. నెక్స్ట్ వచ్చేసి ఇంకొక స్కూల్ దగ్గరికి అయితే బయలుదేరాము మేము. చూడండి, ఇంకొక స్కూల్ వెళ్ళాము. Thank you.